అవసరంలే. ఈ ఆడదాం ఆంధ్ర పైన cid ఎంక్వైరీలో ఏం దొరకకుంటే cbi ఎంక్వైరీకి ఇస్తే కనీసం వాళ్ళన్నా కొండనంత దువ్వి ఎలకనేమన్నా పట్టుకుంటారేమో చూడాలా. ఎందుకంటే కానీ వాడు కూడా చెప్తాడు నిన్న నాసిరికం వస్తువులు ఇచ్చినారంట. ఏమి ఇచ్చినారు? నా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతోటి సామాగ్రి కొన్నారన్న. ఎంత? ముప్పై ఎనిమిది కోట్లతో సామాగ్రి ఎన్ని సచివాలయాలకు కొన్నారు? పదహైదు వేల సచివాలయాలకు కొన్నారు. పదహైదు వేల సచివాలయాలకు వంద కోట్లు పెడితే ఇంగ్లీష్ విల్లో బ్యాట్లు, కోకాబురా బ్యాట్లు, కోకాబురా బాళ్ళు వస్తాయి. ముప్పై ఎనిమిది కోట్లతోటి పదహైదు వేల సచివాలయాలకు ఇచ్చేటప్పుడు రబ్బర్ బాల్ బ్యాట్లే వస్తాయి తప్ప క్రికెట్ బాల్ బ్యాట్లు వస్తాయా? వానికి ఏమైనా తెలివైన ఉండాలి కదా మాట్లాడేటోనికి. ఇంకా ఎక్కువ ఆడదాం ఆంధ్ర గురించి డేటా కావాలంటే చంద్రబాబు నాయుడు సీటు పక్కనే ప్రద్యుమ్న గారు అని చెప్పి ఒక ఆయన ఉంటాడు, ఐఏఎస్ ఆఫీసర్. ఆయననే టెండర్లు వేసింది కానీ, ప్రొక్యూర్మెంట్ జరిపించినది కానీ, ఈ ఆడదాం ఆంధ్రాని కండక్ట్ చేసినది కూడా ఆ ప్రద్యుమ్న గారే. ఆ ప్రద్యుమ్న గారిని ఈ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పిలుచుకొని పక్కన కూర్చోబెట్టుకొని, ఏమన్నా సిద్ధార్థ రెడ్డి కానీ ఇంకొకరు కానీ దీంట్లో ఆడదాం ఆంధ్రాలో ఏమన్నా తిన్నారా అంటే, సార్ పాపం ఒక యాభై వేల రూపాయలు టికెట్లకు ఖర్చు పెట్టింటాం సార్ వాళ్ళపైన, ఈ కర్నూలు నుంచి విశాఖపట్నానికి, విశాఖపట్నం నుంచి కర్నూలుకి, పాపం ఆడ వాళ్ళకి భోజనాలు రెండు పూట్ల పెట్టి పంపించినాం సార్, అంతకుమించి వాళ్ళకేం ముట్టలే సార్ అని చెప్తే చంద్రబాబు కూడా పొద్దున్నే ఇడిచిపెట్టండి రా పాపం వాళ్ళకేం టికెట్ డబ్బులు కూడా ఇచ్చినట్టు లేవంటాడు. కాబట్టి.